తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో తల్లి కొండేశ్వర స్వామి దేవాలయం ప్రావీణ్యంలో తెచ్చేందుకు కృషి చేస్తానంటూ సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జి కూరపాటి శంకర్రెడ్డి వెల్లడించారు. నాగలాపురం మండలం పరిధిలోని శెట్టిపల్లి గ్రామంలో వెలసి ఉన్న ప్రముఖ శివక్షేత్రం శ్రీ శ్రీపల్లి కొండేశ్వర స్వామి నూతన ఆలయ చైర్మన్ కమిటీ సభ్యులు భారీ స్థాయిలో ఆత్మీయ సభ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జి కూరపాటి శంకర్రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారికి మరియు మరి లోకేష్ అన్న గారికి, పల్లా శ్రీనివాసరావు గారికి నా యొక్క నమస్కారాలు మరియు నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు సురుటిపల్లి టెంపుల్ పల్లెకొండేశ్వర ఆత్మీయ సమావేశం. దీనికి విచ్చేసిన పెద్దలు జాతీయ ఉపాధ్యక్షులు మాధవ నాయుడు అంకుల్ గారికి మరియు మన డీసీ బ్యాంక్ చైర్మన్ అమాస రాజన్న గారికి మరియు మా ఎక్స్ఎమ్మెల్యే హేమలత మేడం గారికి మరియు ఫైనాన్స్ డైరెక్టర్ చందా స్రవంతి మేడం గారికి మరియు వేదిక పైన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు వేదిక ముందున్న భక్తులకి మరియు మా తెలుగుదేశం కార్యకర్తలకి మరియు ఉమ్మడి విలేకరులకి మరియు ప్రింట్ అండ్ మీడియాకి మరియు మా పోలీసు మిత్రులు ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి చాలా వరకు అంతా కంట్రోల్ చేసి ఏ ఒక్క ప్రాబ్లం లేకుండా చేసిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు ఈ సురుటిపల్లి పల్లి పల్లికొండేశ్వర ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు. మన పద్మనాభరాజన్న గారికి యాక్చువల్గా ఈ పదవి ఉడికా రాలేదు. ఆయన మన తెలుగుదేశం ప్రభుత్వానికి last previous two thousand nineteen twenty ఫోర్లో చాలా సహాయం చేశాడు. దాంతోపాటు ఎన్నో కేసులు పెట్టారు ఆయన మీద. ఆ కేసుల్ని మన యొక్క తెలుగుదేశం పార్టీ గుర్తించి మన లోకేష్ అన్న గారు, మన చంద్రబాబు నాయుడు సారు ఆయనకి మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వాళ్ళందరూ కలిసి ఈ యొక్క పదవిని ఆయనకి ఇచ్చారు. ఆ పదవి వచ్చినంత మాత్రం సాటిస్ఫై కాకూడదు. ఈ యొక్క టెంపుల్ని బాగా డెవలప్ చేస్తూ అందరినీ కలుపుకొని భక్తులకి ఏ యొక్క వసతులు ప్రాబ్లం లేకుండా అందరికీ కావాల్సిన వసతులు కల్పిస్తూ మన యొక్క వాళ్ళ బోర్డు మెంబర్ల సలహాలు తీసుకొని అర్చకులు మరి ఈవో గారి సలహాలు తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సురుటుపల్లి టెంపుల్ లో మా అమ్మా నాన్న మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది. ఇదే టెంపుల్కి నేను డెవలప్మెంట్ కోసం ఈరోజు రథం తిరగడానికి, నాలుగు సైడ్లు తిరగడానికి ఒక చిన్న సమస్య చెప్పారు. ఆ ఇల్లు డిస్మాంట్లకు గాను పదహైదు లక్షల కాంపన్సేషన్ ఇస్తున్నాము. ఈ టెంపుల్ ఏ యొక్క అవసరం ఉన్నా కానీ నా శక్తివంతులుగా నా సొల సొంత డబ్బుతో కానీ మరి దేవస్థాన డబ్బులతో కానీ ఏదైనా వెచ్చించి డెవలప్ చేస్తానని మీ అందరి ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను.
ఇలాగే మన సురుటుపల్లి టెంపుల్ ఆలయ చైర్మన్ పద్మనాభన్ గారిని కూడా నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఈ టెంపుల్ని ఎప్పుడు ఇంతవరకు ఎవరూ డెవలప్ చేయని స్టేజ్కి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా బోర్డు మెంబర్స్ శ్రీమతి హంస గారికి మరియు నా స్నేహితుడు శ్రీ శ్రీనివాస నాయుడు గారికి మరియు శ్రీ కృష్ణయ్య గారికి, శ్రీమతి జయంతి గారికి, శ్రీమతి దేవి గారికి, శ్రీ నెల్సన్ మండేలా గారికి మరియు శ్రీమతి కవిత గారు మరియు శ్రీ హేమంత్ కుమార్ గారికి, శ్రీమతి నాగభూషణం గారికి అందరికీ నా యొక్క శుభాభివందనాలు. మరియు మీరందరూ సహకారం మన చైర్మన్ గారికి ఇస్తూ ఈ టెంపుల్ దినదినాభివృద్ధి చెందాలని, భక్తులకి ఎలాంటి ఆటంకాలు జరగకుండా వాళ్ళకి వసతులు కల్పిస్తూ ముందుకు తీసుకెళ్ళి ఆయన పేరును కూడా ముందుకు తీసుకెళ్లాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.